అద్భుతాలు సృష్టించే పానీయం. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని ఎందరో పెద్దలు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. అందుకోసం ఆహారపు అలవాట్లు, జీవనశైలిలో అవసరమైన మార్పులు చేసుకుంటే సరిపోతుంది. వాటితో పాటు ఈ చిన్న చిట్కా పాటించారంటే అద్భుతాలే జరుగుతాయి. ఆరేడు తులసి ఆకులు, అతి మధురం కొద్దిగా, వాము అరచెంచా, లవంగాలు 3, సరస్వతీ చూర్ణం, శంకు పుష్పాల పొడి చెంచా చొప్పున తీసుకోవాలి. వీటన్నింటినీ 3.5 కప్పుల నీళ్లలో వేసి సన్న సెగమీద మరిగించాలి. 7 నిమిషాల తర్వాత దించేయాలి. ఈ నీటిని వడకట్టి ప్లాస్క్లో పోసి రోజంతా కొద్ది కొద్దిగా తాగటం వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. శ్వాస ఇబ్బందులు తగ్గుతాయి. అసహనం, చిరాకు లాంటి ఉద్వేగాలకు చెక్ పెట్టినట్టవుతుంది. ఆందోళన, మానసిక ఒత్తిడి తగ్గుతాయి. మెదడు పనితీరు మెరుగుపడుతుంది. గొంతు సమస్యలు నయమవుతాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది. జీర్ణప్రక్రియ సాఫీగా ఉంటుంది. పొగతాగే అలవాటు నుంచి బయటపడాలని ప్రయత్నించేవారికి ఇది దివ్య ఔషధం. సిగరెట్ తాగాలనిపించినప్పుడల్లా ఈ నీళ్లు కొద్దిగా తాగటం వల్ల ఇక మనసు అటు మళ్లదు.